రాత్ర పశ్చిమ బెంగాల్ గవర్నర్గా పనిచేస్తున్నటువంటి సివి బోస్కి బాంబు బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయి. నిన్ను బాంబు పెట్టి లేపేస్తామంటూ ఆ ఈమెయిల్ అయితే భయంకరమైనటువంటి వ్యాఖ్యలు వాడి ఆయన్ని భయపెట్టే ప్రయత్నం అయితే చేశారు. దీని గురించి వెంటనే అటు కేంద్రము ఇటు రాష్ట్ర పోలీసులు అప్రమత్తమై అక్కడ భద్రతనైతే ఏర్పాటు చేశారు. అయితే ఇదంతా కూడా నిన్న జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూసాం. ముఖ్యంగా ఐప్యాక్ కార్యాలయానికి ఇటు ఈడీ అధికారులు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నప్పుడు సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి వెంటనే వచ్చి పరుగో పరుగును వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఫైళ్ళని తీసుకొని వెళ్ళిపోయింది. ఆ ఫైళ్ళన్నీ కూడా ఆవిడ కాన్వాయ్లో ఉన్నటువంటి ఒక కారులో పడేసింది. అంటే ఈడీ సోదాలు చేసినప్పుడు ఈవిడ వెనక ద్వారం నుండి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఫైల్ తీసుకెళ్ళిందంటే మొత్తానికి ఈవిడ గుట్టేదో రట్టు అవుతుందనే కదా. ఇలాంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి బీజేపీ గవర్నర్, బీజేపీ అంటే ఆయన బీజేపీకి చెందినటువంటి వ్యక్తి, బీజేపీ నియమించినటువంటి ఈ గవర్నర్ని లేపేస్తామని బెదిరింపు కాల్స్ వచ్చాయి. కాల్స్ కావచ్చు, మెయిల్స్ కావచ్చు. ఇది మొదటిసారి ఏం కాదు, చాలాసార్లు వచ్చాయి. కాకపోతే నిన్న జరిగినటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా ఇప్పుడు ఆయనకి భద్రతనైతే కొంచెం పెంచారు. అలాగే అక్కడ బాంబు స్క్వాడ్ వాళ్ళు కూడా వచ్చి తనిఖీలు చేస్తున్నారు. ఇదంతా కూడా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం ఆడుతున్నటువంటి నాటకం అని స్పష్టంగా తెలుస్తుంది. లేదా ఆ మమతా బేగం యొక్క అనుచరులు, అభిమానులు లేదా డబ్బులు తిన్నటువంటి వారే అయి ఉంటారు. ఇందులో స్పష్టంగా తెలుస్తుంది. కాకపోతే ఆధారాలు చూపించకుండా ఏ విషయం కూడా మనం చెప్పకూడదు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే ఒక ముఖ్యమంత్రే ఇలాంటి వెధవల్ని, ఆర్థిక నేరగాళ్ళని కాపాడుతుంది, హత్యలు చేసినటువంటి వాళ్ళని కాపాడుతుంది. ఆ రాష్ట్రం ఏం బాగుపడుతుంది? ఇలాంటి పనికిరాని వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అయిపోయి రాష్ట్రాన్నే కాదు దేశాన్ని కబళించేస్తున్నారు.